Pasha సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో ఇంట గెలిచి రచ్చ గెలవాలి పెద్దలంటున్న మాటే. ఎందుకన్నారో దీని మూలార్థాన్ని, అంతరార్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అర్థం తెలుసుకోవడమే కాదు, ఆచరించి ఆ తత్వాన్ని ఆకలింపు చేసుకొని నిత్య నిజ జీవితంలో ఆ రకంగా ప్రయాణించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇంట్లో నువ్వు ఎక్కడైతే ఉన్నానో శరీరం దగ్గర నుంచి మొదలుపెట్టి నీ కుటుంబంలో ఎప్పుడైతే నువ్వు గౌరవింపబడతావో అదంత సాధారణమైన విషయం కాదండి. నీ పట్ల కృతజ్ఞత చూపించడం కానీ, నీ పట్ల ప్రేమతో ఉండడం కానీ సాధారణమైనటువంటి విషయాలు కావు. ఎప్పుడైతే మీ కుటుంబంలో మీకు గౌరవం, ప్రేమ, కృతజ్ఞత అన్నిటికి మించి మిమ్మల్ని ఒక దైవభావంతో, ఒక అతీతమైనటువంటి భావంతో మిమ్మల్ని చూడాలంటే మీలో, మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి ఎవరి పట్ల కూడా ఎలాంటి భేదభావం మీ హృదయంలో ఉండకూడదు. పలానా వారి వల్లే నేను ఇలా ఉన్నాను, పలానా వారి వల్లే నా జీవితం ఇలా ఉంది, వీళ్ళ వల్లే నేను ఇలా అయ్యాను, లేకపోతే ఎలా ఉండేవాడినో, అద్భుతంగా ఉండేవాడిని అనే కారణాన్ని, నెపాన్ని, ఇలాంటి తల్లిదండ్రులకు పుట్టాను కాబట్టి, ఇలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాను కాబట్టి నా పరిస్థితి ఇలా ఉంది అని ఎప్పుడైతే నువ్వు ఉన్న స్థితిలో, ఉన్న కుటుంబంలో ఇలాంటి భేదభావంతో ఉంటావో ఖచ్చితంగా అక్కడ యాక్సెప్టెన్సీ రాదు. రాకపోతే నీకు అక్కడ గౌరవం దొరకదు. ఇంట్లో ఇంత భేదభావం ఉంచుకొని ఎక్కడికో వెళ్ళి ఎక్కడికో ఏదో దాన ధర్మాలు సహాయం చేస్తే అది వర్కౌట్ అవ్వదు. ఇంట్లో ఉన్న వాళ్ళని ఆకలితో ఉంచి ఎక్కడో ఉన్నవారి ఆకలి తీరిస్తే అది వర్కౌట్ అవ్వదు, ఎనర్జీ సర్క్యులేట్ అవ్వదు ప్రాపర్గా. ముందు ఇంట గెలవండి. గెలవాలంటేనే మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళతోనే మీకు సహచర్యం సరిగా ఉండదు. ఎందుకంటే భేదభావం. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంతవరకు అన్ని విషయాలు వింటుంటారు. ఇంట్లో, బయట, చుట్టుపక్కల అన్ని రకాలైనటువంటి అవన్నీ అధిగమించి మళ్ళీ వాళ్ళతో సామరస్యంతో ఉండాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారం. కానీ ఉండాల్సిందే, వేరే మార్గం లేదు. దీనికి ఏం కావాలి? ఉన్నతమైనటువంటి చైతన్యంలో ఉండేటటువంటి వ్యక్తులు చెప్పేటటువంటి మార్గంలో నడవాలి. అనుభవించి మీకు చెప్తున్న వారి యొక్క మాటలు విని ఆ రకంగా మీరు ప్రయాణం చేయగలిగితే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ముందుగా మీ ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తిని, ఆ వ్యక్తికి సంబంధించిన ప్రతి అంశం నుంచి మీరు బయటపడాలి.
మీ హృదయంలోంచి వాళ్ళని పూర్తిగా క్షమించాలి. అప్పుడు మాత్రమే మీకు ప్రేమ కలుగుతుంది. వాళ్ళ హృదయంలో కూడా మీ పట్ల, మీ హృదయంలో వాళ్ళ పట్ల మీకున్నటువంటి అన్ని భేదభావాలను తొలగించేంత క్షమాశక్తి మీ హృదయంలో ఉండాలి. వెంబడే మీ ప్రవర్తన మారుతున్న దానికి అనుగుణంగా వాళ్ళ హృదయాలలో కూడా మీ పట్ల భేదభావం తొలగి క్షమతో నిండుతారు వారు కూడా. మొట్టమొదట మీరు మారాలి. మీ మార్పే వారిలో గోచరిస్తుంది. వాస్తవానికి మీ అద్దాలే వారు. వాళ్ళ నుంచి మీకేమొస్తుందో మీరు అది గుర్తుపెట్టుకోండి. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అన్నప్పుడు మీకు ఈ సందర్భంలో ఒక చిన్న, ఇప్పుడు నేను చెప్పేదాన్ని మీరు జాగ్రత్తగా చేసే ప్రయత్నం చేయండి. ముందుగా శరీరానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. శరీరంలోని పంచభూతాలకు, పంచభూత అవయవాలకు కృతజ్ఞతలు చెప్పండి. తర్వాత మనసుకు కృతజ్ఞతలు చెప్పండి. నవగ్రహాలకు కృతజ్ఞతలు చెప్పండి. 12 రాసులకు కృతజ్ఞతలు చెప్పండి. 27 నక్షత్రాలకు కృతజ్ఞతలు చెప్పండి. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీరు, నేను నా కుటుంబం నన్ను అంగీకరించాలి, నేను నా కుటుంబాన్ని అంగీకరించాలన్న ఒక భావంతో ఇది చేస్తారో ఆటోమేటిక్గా మీ ఇంట్లో మీరు గెలవడానికి కావలసినటువంటి ఆ శక్తి అంతా మీ శరీరంలోకి ప్రసరిస్తుంది. ఇది ఆచరించి చెప్తున్నటువంటి మాటలు కాబట్టి యాజ్ it ఈస్గా ఆచరించండి. ముందు సంకల్పం, నేను ఇంట గెలవాలి. నువ్వు ఇంట గెలవాలి అని అంటే నీ ఇంట్లో ఎక్కడెక్కడ నీకు సంబంధించినటువంటి భావాలు కరుడుగట్టి ఉన్నాయో అవి నువ్వు అర్థం చేసుకునేంత ఈజీగా నీకు దొరకవు. వాళ్ళ హృదయంలో నువ్వు ఎంత లోతుల్లో ఉన్నావో నీకు తెలియదు. అందుకే ఎప్పుడైతే శరీరం నుంచి మనసుకి, ఆ నవగ్రహాలకి, 12 రాశులకి, 20 నక్షత్రాలకి కృతజ్ఞత చెప్తావో సుప్రీం ఎనర్జీ వాటి ద్వారా నీలోకి ప్రవహిస్తుంది. ఆ ప్రవాహంతో నీ లోపల మొత్తం బయటికి వెళ్ళిపోయి నువ్వు ఒక ప్రేమ స్వరూపుడుగా మారుతావు. అప్పుడు నీ మీద వాళ్ళకి ప్రేమ కలుగుతుంది. ఇది ఒక్క రోజులో అయ్యే పని కాదండి. రోజు రోజుకు చేస్తున్న కొద్దీ, చేస్తున్న కొద్దీ, చేస్తున్న కొద్దీ మీలో నెమ్మదిగా మార్పులు వస్తూ ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ వీడియోని ఖచ్చితంగా రోజుకు ఒక 2-3 సార్లు వినే ప్రయత్నం చేయండి. ఎంత ఎక్కువగా వింటూ ఉంటే ఈ అక్షరాలు మీ మస్తకంలో శిలాక్షరాలుగా ఉండి ముందు మీరు ఇంట్లో గెలవడానికి కావాల్సినటువంటి అన్ని పరిస్థితులను మీ జీవితంలోకి తీసుకొచ్చి కూర్చోబెడతాయి. ఆల్రెడీ చెప్పాను, ప్రతి వీడియో కాస్మిక్ ఎనర్జీ యొక్క ప్రవాహం అని. ఇప్పుడు నేను ఈ వీడియోకి ఏ టైటిల్ పెడతానో ఆ ఎనర్జీ దానిలో నిండుగా ఉంటుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ముందు ఇంట గెలవండి, తర్వాత రచ్చ గెలుద్దురు కానీ. నమస్తే.